హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు వాళ్ళ యొక్క తల్లులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో తల్లుల ఖాతాలలోకి తల్లికి వందనం పథకం పేరుతో 15,000 రూపాయలు అర్హత కలిగినటువంటి ప్రతి తల్లి ఖాతాలోకి వేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. అయితే తాజాగా మనకు దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను అయితే జారీ చేశారనమాట. అంటే మనకు మార్గదర్శకాలు అంటే కొత్త రూల్స్ని ప్రవేశపెట్టి ఆ రూల్స్కు అనుగుణంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళని మాత్రమే అర్హులుగా గుర్తించే పనులైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఉందన్నమాట. దీనికి సంబంధించి ఆ యొక్క అర్హుల లిస్టు మనకు ఎప్పుడు విడుదల చేస్తారు, కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మనకు ఏ తేదీన విడుదల చేయబోతున్నారు, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియో కనుక మీరు ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం పేరుతో గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకానికి పేరు మార్చి తల్లికి వందనంగా దానికి మనకు నామకరణం చేసి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి నేరుగా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని ప్రకటించారు. ఆ 15,000 రూపాయల్లో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తీస్తామని చెప్పారనమాట. కానీ ఆయన సీఎం అయిన తర్వాత ఈ పథకానికి సంబంధించి మనకు ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా ఉన్నారు. సో దీనిపైన ఎక్కువ విమర్శలు వచ్చాయి. సో వాళ్ళందరికీ సంబంధించి రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఒక క్లారిటీ అయితే ఇచ్చారనమాట. సో దీనిపైన మనకు అంటే ఈ యొక్క తల్లికి వందనం పథకం పైన అర్హులను గుర్తించేందుకు కొత్త రూల్స్ కూడా విడుదల చేశారు. గతంలో గత ప్రభుత్వం అమలు చేసినటువంటి రూల్స్కు అనుకూలంగా మరికొన్ని కొత్త రూల్స్ని అయితే జోడించి ఈసారి మనకు అర్హులను అయితే గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం పడింది. ఎందుకంటే కుటుంబంలో ఒకరికంటే నో ప్రాబ్లం, కానీ కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురికైనా సరే ఇవ్వాలంటే ఖచ్చితంగా కొత్త రూల్స్ అయితే రావాల్సిందే. ఈ యొక్క రూల్స్కు అనుగుణంగా మనకైతే ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఏపీ ప్రభుత్వం ఈ నెల 28వ తారీఖున 2025-26వ సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. 23 నుంచి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి మనకు బడ్జెట్ సమావేశాలు ప్రారంభిస్తారు. దీనికి సంబంధించి బడ్జెట్ కసరత్తులో భాగంగా అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు అయితే తీసుకోనున్నారు. సూపర్ 6 పథకాల అమలుకు నిధులపైన కూడా సూచనలు అయితే ఆయన చేయడం జరిగింది. అందులో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ యొక్క పథకాలను కూడా అయితే అమలు చేయాలని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు దిశగా నిర్ణయం కూడా తీసుకోనున్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను మనకు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్నటువంటి హామీలన్నింటిని కూడా అమలు చేసే దిశగా ప్రభుత్వం కసరత్తు చేసింది. రానున్న ఏప్రిల్ 1 నుంచి ప్రారంభం కాబోతున్నటువంటి ఆర్థిక సంవత్సరం నుంచి ఈ యొక్క పథకాలన్నింటిని కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే చేశారు.
ఇక పిఎం కిసాన్ తరహాలో ఈ యొక్క పథకం కూడా అంటే రైతులకు సంబంధించినటువంటి స్కీమ్ను కూడా అమలు చేసేలాగైతే మనకు అప్డేట్ ఇచ్చారనమాట. ఇక మొత్తంగా మనకు ఈ యొక్క ammavodi Thalliki Vandanam పథకం ఏదైతే ఉందో సో దీనికి సంబంధించి మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుని నిబంధనలు ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి అర్హులను గుర్తించేందుకు కీలకమైనటువంటి కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే 2025-24 సంవత్సరానికి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 81 లక్షల మంది విద్యార్థులైతే చదువుతున్నట్లు, అందులో ప్రాథమికంగా 69.16 లక్షల మందికి ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ లెక్కలు తేల్చింది. ఈ పథకం కింద అమలు కోసం దాదాపు 10,300 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు ప్రాథమికంగా అంచనాకైతే వచ్చారు. ఈ మేరకు ప్రస్తుత బడ్జెట్ తయారీలో ప్రతిపాదనలు చేసేలాగా నిర్ణయం తీసుకోనున్నారు. ఒకే విడతలో అమ్మఒడి పథకం కింద మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సూత్రప్రాయంగా మనకు నిర్ణయించడం జరిగింది. తల్లికి వందనం పథకం అమలు కోసం విద్యార్థులకు 75% హాజరును కొనసాగనుంది. అటు పథకాలు ఇటు అభివృద్ధి పనులు సమన్వయం చేసుకుంటూ బడ్జెట్ కేటాయింపులు చేయడం సర్కారుకు సవాలుగా మారింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈ కొత్త రూల్స్ అనుగుణంగానే మనకు ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారనమాట. సో దీనికి సంబంధించి చూస్తే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి రేషన్ కార్డులు ఉన్నా సరే లేకపోయినా సరే ఖచ్చితంగా వాళ్ళకైతే డబ్బులు రావన్నమాట. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రభుత్వ పెన్షనర్లు, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, అలాగే వీటితో పాటుగా ఎవరైతే 4 చక్రాల వాహనం అంటే కారు, సొంత కారు అనమాట, ట్యాక్సీ కాదు. అలాగే మనకు వచ్చేసి విద్యుత్ వినియోగం 300 యూనిట్ల కంటే తక్కువ ఉండాలి. 300 యూనిట్ల కంటే దాటితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు రావన్నమాట. ఇక ఈ విధంగా మనకు ఈ విధంగా విధి విధానాలు ఖరారు చేస్తూ మరొక అప్డేట్ కూడా ఇచ్చారండి. ఖచ్చితంగా తల్లికి అలాగే విద్యార్థికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండాలి. అలాగే వారిద్దరికి కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు అడ్రస్ అనేది పక్కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉన్నట్లుగా వాళ్ళకి ఆధార్ కార్డు ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఆ ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా అయితే తల్లి కార్డు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింకు, తల్లి లేదా సంరక్షకులు ఎవరైనా నో ప్రాబ్లం, కానీ ఖచ్చితంగా అయితే వాళ్ళకి లింక్ అయితే ఉండాలి. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విధి విధానాలు ఖరారు చేయడం జరిగింది. ఇక మనకు వచ్చేసి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను ఎలా గుర్తిస్తారు అంటే మనకు స్కూల్స్ ద్వారా ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేస్తారు. స్కూల్స్లో అప్లై చేసిన తర్వాత అనంతరం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి తల్లి దగ్గరకు వెళ్ళి సచివాలయం ఉద్యోగులు మనం మన ఇంటింటికి వస్తారనమాట. వచ్చి కేవైసీ అయితే చేయించుకుంటారు, అంటే వేలిముద్ర వేస్తారు. తర్వాత ఈ పథకానికి సంబంధించినటువంటి 10,300 కోట్ల రూపాయలను కూడా విడుదలకైతే రెడీ చేస్తారనమాట. అయితే ఈ పథకానికంతా సంబంధించి డబ్బులు అనేది మనకు ఖాతాల్లోకి ముందుగా పడాలి అంటే ఖచ్చితంగా విద్యార్థులకు 75% అటెండెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సర్వే కూడా అయితే చేస్తున్నారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే 61 లక్షల మందికి పైగా విద్యార్థులు అయితే ఉన్నట్లుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. సో వీళ్ళందరి ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం కింద డబ్బులు వేయాలంటే 10,300 కోట్ల రూపాయలు అవుతాయి. కాబట్టి ప్రజెంట్ ఆ బడ్జెట్ను కూడా అయితే మనకు కేటాయించే పనిలో ఉన్నారు. సో మనకి ఈ నెల 28న అసెంబ్లీలో మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెడుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి డబ్బులు అయితే వేస్తారన్నమాట. అయితే దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం అమలవుతుంది. సో ఆ పైన చదివే విద్యార్థులకు కానీ లేదా టెక్నికల్ కోర్సులు ఐటీఐ సో ఇట్లాంటివి చేస్తుంటారు కదా, సో ఇట్లాంటి వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదనమాట. కేవలం ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే అమలు చేస్తారు. సో కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా విద్యార్థులు ఉంటే వాళ్ళకైతే వెంటనే ఈ వీడియోని షేర్ చేసేయండి. వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.